హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేనైతే రోటి పచ్చడి అయితే చేద్దాం అనుకుంటున్నాను. కొత్తిమీర, నాటు టమాటాలు, చింతపండు బదులు చింతకాయ వేసి మంచిగా రోటి పచ్చడి అయితే చేస్తానండి. ఈరోజు మనకి ఈ సీజన్లో నాటు టమాటాలు వస్తాయి, హైబ్రిడ్ కాకుండా మన దేశవాళీ కాయలు వస్తాయి అన్నమాట. నాటు టమాటాలు, పచ్చిమిర్చి వేసి కొత్తిమీరతో చింతకాయ బదులు చింతపండు బదులు చింతకాయ వేసి మంచిగా పచ్చడి అయితే చేస్తాను ఈరోజు, రోటి పచ్చడి. ఓకేనండి. వాటి కోసం అయితే ఒక్కొక్క కట్ట కొత్తిమీర అయితే తీసుకున్నాను, ఒక హాఫ్ కేజీ టమాటాలు, ఇక మనకి కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, చింతకాయలు కూడా మనకు పులుపు తగ్గట్టు చింతకాయలు తీసుకోవాలన్నమాట. ఓకేనా? నేనైతే ఆల్రెడీ టమాటాలు అయితే కట్ చేసేసుకున్నాను. మనం కొత్తిమీర కూడా చిన్నగా కట్ చేసేసుకుని మీకైతే చూపిస్తాను. ఓకేనా అండి? ఇవ్వనండి, కట్ చేసేసాను. టమాటాలు, పచ్చిమిర్చి కట్ చేసేసుకున్నాను, కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు నేను ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. నేనైతే ఒక బౌల్ తీసుకున్నాను. దాంట్లోకి మనం తగినంత నూనె పోసుకోవాలన్నమాట. ముందుగా కొంచెం ఒక స్పూన్ వరకు జీలకర్ర, పచ్చిమిర్చి అనేది కారానికి తగ్గట్టు వేసుకోండి. కొంచెం ఇందులో కారం ఉంటేనే బాగుంటుంది పచ్చడ. ఇదిగోండి పచ్చిమిర్చి. ఓకేనండి, పచ్చిమిర్చి వేగిపోయాయి. వేరే దాంట్లో తీసేసుకుంటాను. మనం ఇందులోనే టమాటాలు వేసేసుకుని ఉడికించుకోవాలి. దీంట్లో ఆల్రెడీ కొంచెం నూనె ఉందండి. ఇప్పుడు నేను ఇందులో కళ్ళుప్పు వేస్తాను, తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. మనము మూత వేసేసుకుందాము. ఇగో చూడండి, మన టమాటాలు అయితే మెత్తగా మగ్గిపోయాయి కదా. నేను స్టవ్ అయితే ఆపేస్తున్నాను. ఇది చల్లగా అయిన తర్వాత మన పచ్చడి అయితే రోట్లో బండతో నూరేసుకుంటాను. ఓకేనా? ఓకేనండి, మనం పచ్చడి అయితే రోల్ అయితే తెచ్చేసుకున్నాను నేను, నీట్గా కడిగేసుకుని. ఓకేనా? ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసుకుందాం ముందుగా. ఓకేనండి, మన పచ్చిమిర్చి అయితే నలిగిపోయింది. ఇప్పుడు మనం ఇందులో ఇదిగోండి, ఇందాక నేను పొట్టు తీసేసుకున్నాను, ఒకటే చింతకాయ అయితే వేస్తున్నాను. ఇంతకు మించి పులుపు అయితే పడదండి, ఒకటే చింతకాయ. మనకి పచ్చి వెల్లుల్లిపాయ పొట్టు తీయకుండానే వేస్తాను, ఒక వెల్లుల్లిపాయ. నేను ఇందాక టమాటా ఉడికినప్పుడైతే కొంచెం ఉప్పు అయితే వేసాను, ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం ఉప్పు. ఓకేనా? ఇవి దంచేసుకోవాలి.
ఓకేనా, ఇవైతే నలిగిపోయినాయి. ఇప్పుడు నేను కొత్తిమీర వేస్తానండి. ఇదిగో చూడండి, కొత్తిమీర కూడా నేను ఏంటంటే కడిగేసుకుని మంచిగా ఒక క్లాత్ పైన అయితే ఎండబెట్టేసుకున్నాను అనమాట. మొత్తం వాటర్ అనేది మొత్తం పోయింది. ఈ కొత్తిమీర కూడా నేను పచ్చిదే వేస్తాను. నేను టమాటాలు వేసి ఉడికించుకోవచ్చు, లేదంటే నూనె వేసుకున్నా కూడా వేయించుకుని వేసుకోవచ్చు. అలా అయితే ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. మనం ఇలా పచ్చిది వేసుకున్నాం అనుకోండి, దీని ఒరిజినాలిటీ అనేది బాగుంటుంది అనమాట. అంటే దీని అసలైన టేస్ట్, కొత్తిమీర టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. నేను పచ్చాకుతోనే చేస్తానండి. నేను సాధారణంగా ఎప్పుడు కూడా కొత్తిమీర పచ్చడి వేయించను, ఉడకబెట్టను. కుమ్ముతుంటే కూడా ఒక మంచి సువాసన అండి, కొత్తిమీర సువాసన చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చి కొత్తిమీర. మనం అప్పుడప్పుడు కడుక్కుని అయితే వేసుకోకూడదండి. అప్పటికప్పుడు కడుక్కుని వేసుకుంటే అసలు పచ్చడి నిల్వ ఉండదనమాట. మనకి ఇది శీతాకాలం కాబట్టి మనం వాటర్ అనేది పోయకుండా చేసుకుని ఒక వారం రోజులు బయట పెట్టుకున్నా కూడా ఏ రోటి పచ్చళ్ళు పాడవ్వవు. ఫ్రిడ్జ్లో పెట్టుకునే అవసరం లేదండి శీతాకాలము. ఓకేనండి, మనకు పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ నలిగిపోయినాయి అనమాట. ఇప్పుడు మనము టమాటాలు, ఉడికించుకున్న టమాటాలు వేసేసుకుందాం. ఓకేనండి, మన పచ్చడి అయితే నలిగిపోయింది. ఇలా కచ్చా పచ్చగా ఉండాలన్నమాట, బాగా మెత్తగా ఉండకూడదు. ఇప్పుడు ఒక ఉల్లిపాయ, మనకి ఉల్లిపాయ వేసుకోవడం వల్ల ఒక మంచి టేస్ట్ వస్తుంది అనమాట తినడానికి. ఉల్లిపాయ మధ్య మధ్యలో తాగుతూ చాలా బాగుంటుందండి. ఓకేనా, ఇప్పుడు ఇది కూడా వేసేసుకుని మొత్తం ఒకసారి కుమ్మేసుకుందాం. ఒకసారి ఉప్పు చూస్తానండి. సూపర్ అండి, వేరే మాటలే లేవు. తీసేసుకుంటున్నాను ఇంకా, అంత బాగుంటుంది అనమాట. అందులోని చింతకాయ వేసి చేశాను కదా, చింతకాయ పచ్చిది వేసాను, కొత్తిమీర పచ్చిది వేసాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఎప్పుడైనా. కొత్తిమీర ఫ్రై చేయకుండా, ఉడకబెట్టకుండా పచ్చిదేసి చేయండి. ఆ ఫ్లేవర్ మీకు ఎంత బాగా నచ్చుద్దో మీరే చెప్తారు. ఓకేనండి, మన రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మనమైతే తాలింపు వేసేసుకుందాము. దాంట్లోకి కొంచెం మనము నూనె వేసుకోవాలి.
మనకి ఆయిల్ అయితే వేడైందండి. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర. ఇందులో మినపప్పు శనగపప్పు వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది, కానీ నేనైతే వెయ్యట్లేదు. ఒక నాలుగైదు వెండి ఎండుమిర్చి, ఒక నాలుగైదు ఎండుమిర్చి వేసుకోండి. ఈ పచ్చళ్ళలో తాలింపు లేకపోయినా కూడా బాగుంటుందండి, ఏం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, డిఫరెంట్ ఏమి ఉండదు. కాకపోతే నేను పెట్టాలి కాబట్టి పెడుతున్నాను అనమాట. ఇందులో కొంచెం అంత పసుపు, చిటికెడు, కొంచెం ఇంగువ, కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు కొంచెం. ఓకేనా? మన పచ్చడి స్టవ్ అయితే బంద్ చేసేసానండి. ఇంతే మన టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇందులో మనం నీళ్ళ చెమ్మ ఉంచి వేసింది ఏదీ లేదండి. ఇలానే బయట పెట్టేసుకున్న వారం రోజులు ఖరాబ్ కాకుండా ఉంటుందన్నమాట ఈ పచ్చడి, రోటి పచ్చడి. మనం కొత్తిమీర కూడా కడుక్కొని మంచిగా తరుక్కుని వాటర్ అంతా తీసేసేటట్టయితే ఎండబెట్టేసాను. అందుకోసం మనకి ఇందులో అసలు వాటర్ అనేది పడలేదు, మనకు అసలు ఏమాత్రం ఖరాబ్ అవ్వదు. ఒక వారం రోజులైతే మంచిగా ఉంటుందన్నమాట. కానీ ఈ పచ్చడి మనకు వారం రోజులు ఏం రాదులేండి, ఒక రెండు రోజులు వస్తే ఎక్కువే. ఓకేనండి, నేనైతే ఒక హాఫ్ కేజీ టమాటాలు, ఒక కట్ట కొత్తిమీర, ఒక వంద గ్రాములు పచ్చిమిర్చి వరకు వేసాను. ఒక చింతకాయ పులుపు కోసం, ఎక్కువ పులుపు అయితే వేయలేదండి. ఇంకా ఎవరైనా పులుపు ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఇంకొక చింతకాయ కూడా వేసుకోవచ్చు అనమాట. ఓకేనా, మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు లేటు, వేడి వేడి అన్నం కూడా రెడీ అయిపోయింది. ఓకేనండి, అన్నం అయితే రెడీ అయిపోయింది, వేడి వేడి అన్నం. ఇంకో మన పచ్చడి చూడండి, ఎండుమిర్చి. ఓకేనా అండి, టేస్ట్ అయితే చూస్తాను మన పచ్చడి, రోటి పచ్చడి. ఓకేనా, ఇదిగో చూడండి, ఏమని చెప్పాలండి టేస్టు, అబ్బో కారము, పులుపు, ఆ కొత్తిమీర టేస్టు, టమాటా టేస్టు వర్ణించలేము. చాలా టేస్టీగా వచ్చింది. ఇప్పుడు అన్నీ సీజన్లో దొరుకుతాయి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో టేస్టు మీకే తెలుస్తుంది. ఓకేనండి. టమాటా పచ్చడి నచ్చితే కనుక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి మరిన్ని పెడతాను. మీరు నాకు సపోర్ట్ ఇస్తేనే నేను అలా ముందుకు వెళ్తానమాట. ఓకేనా? ఇలాంటి పచ్చళ్ళు ఉంటే మనకి ఏ కూరలు కూడా గుర్తురావు. నాకు రోటి పచ్చళ్ళు అంటే అంత ఇష్టము. చాలామందికి రోటి పచ్చళ్ళు ఇష్టపడతారు, చాలా చాలామంది ఇష్టపడతారు. అందులో నేను ఒకదాన్ని అనమాట. మీకు ఎవరికైనా నెయ్యి ఇష్టమైతే నెయ్యి వేసుకుని తినండి, కానీ వట్టి తింటేనే దీని ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ మారిపోతుంది. సూపర్ అండి. ఉల్లిపాయ ఒకటి వేసాను కదా, అసలు భలే ఉంది. అన్ని ఫ్లేవర్స్ తెలుస్తున్నాయి. పులుపు కూడా ఒక్క చింతకాయ వేసాను, కరెక్ట్గా సరిపోయిందండి. ఇంకా అవసరం ఉండదు. అరకిలోలో అరకిలో టమాటాలు, ఒక కొత్తిమీర కట్టలో ఒకటే చింతకాయ వేసాను, పర్ఫెక్ట్ సరిపోయిందనమాట. ఎండుమిర్చి, మాటలు. ఓకేనండి. ఇంకా నేను ఇంకొంచెం అన్నం పెట్టుకొని ప్రశాంతంగా తింటాను. ఓకేనా? టమాటా పచ్చడి నచ్చుతుంది మీకు, ఖచ్చితంగా నచ్చుతుంది. ఎందుకంటే టేస్ట్ చాలా చాలా బాగా వచ్చింది. మీరు మీ ఇంట్లో కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ రూపాయన అయితే నాకు తెలియజేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు బాయ్ బాయ్.